నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు Sheshagiri Rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి Sheshagiri Rao గారు.
నమస్తే అండి.
ఈ టాపిక్ గురించి మాట్లాడుకోవడం ఖచ్చితంగా నాకు మనసుకి చాలా ఆనందాన్ని ఇస్తుంది, తృప్తిని కూడా ఇస్తుంది. భక్తి మార్గంలో ఉన్న ఎంతో కొంత ఆధ్యాత్మిక ప్రయాణం ఎంతో కొంత చేస్తున్నాను అన్న భావనతో ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తుంది. అదే ఆది శంకరాచార్యుల వారి జయంతి రాబోతుంది రేపు ఆదివారం, స్వామి జయంతి, నూ పన్నెండు వందల ఇరవై ఆరవ జయంతిగా జరుపుకునేటటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ రోజుగా ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి.
అవును. అవును. అవును.
ఆ అద్వైత సిద్ధాంతాన్ని కానీ, లేకపోతే అవైదిక మతాల్ని ఖండించిన ఆ విధానాన్ని కానీ, పంచాయతనాన్ని ఇచ్చిన విధానాన్ని కానీ, సౌందర్య లహరినిచ్చినటువంటి అద్భుతాన్ని కానీ, లేకపోతే ఇంకా ఎన్నో స్తోత్రాలు అవి లోకహితం కోసం, మనల్ని మనం ఉద్ధరించుకోవటం కోసం, ఎక్స్ప్లాయిట్ అవ్వకుండా మనల్ని మనం కష్టాల నుంచి ఖచ్చితంగా బయటపడాలి అని అనుకుంటే ఆది శంకరులు చూపించినటువంటి మార్గం వినా ఇంకోటి ఉండదు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
రైట్. రైట్.
స్వామి గురించి ఒక్కసారి మీ ద్వారా ఎలా స్వామికి కృతజ్ఞతని ఆవిష్కరించారు ఆ రోజున?
తప్పకుండా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా ప్రతిదానికి ఏదో ఒక సందర్భంలో కృతజ్ఞత చెప్పి తీరవలసిన అవసరం అయితే ఉంటుంది. అలాంటి ఇలాంటి సిద్ధ పురుషులకి కానీ, మహనీయులకి కానీ మనం చెప్పకుండా ఉండటం అనేది నిజంగా మనకి మనం ఏమంటాం అవుతాము.
కృతజ్ఞహీనులు అవుతాం మనం.
తర్వాత అది అంతరాత్మకి అది సరైన విధానం కూడా కాదు.
కరెక్ట్.
సో, ఈ ఆత్మ పరమాత్మ అవ్వాలి అంటే ఈ అంతరాత్మ సరైన మార్గంలోకి వెళ్ళాలి. ఆ సరైన మార్గంలో వెళ్ళడానికి దారి చూపిన వాడు మరి ఆది శంకరాచార్య.
ఖచ్చితంగా
సో, అందుకని మరి ఆయన్ని ఆది గురువు గారు మనం అన్నాం.
గురువు
సో, తర్వాత రెండోది ఏంటంటే అపరశంకరులే ఆదిశంకరులు అని చెప్పి. సో, శంకర మరి శివుడి యొక్క అవతార తత్వమే మరి ఆదిశంకరాచార్యులుగా కూడా భావించడం అనేది ఉంది. కనుక ఇక్కడ ఆదిశంకరులకి మనం కృతజ్ఞతలు చెప్పడం. ఎందుకంటే మన యొక్క హిందూ ధర్మంలో కనుకోండి, ఏదో మన హిందూ మతం అనేది లేదు కానీ హిందూ ధర్మం అనుకోండి. ఈ హిందూ ధర్మం అనేది ఏదైనప్పటికీ కూడా ఉంటే ఇవాళ ఏదైనప్పటికీ కూడా అంతా కూడా ఆదిశంకరులు పెట్టిన భిక్షే.
భిక్ష ఖచ్చితంగా ఆయన కృప.
సో, మనకి ఏదైనా సరే ఈ భావదారిద్ర్యం, శబ్ద దారిద్ర్యం, మంత్రదారిద్ర్యం ఏమున్నా కూడా ఆ దారిద్ర్యాలన్నింటినీ పోగొట్టి ఒక సుసంపన్నమైన సంపద ఇచ్చాడు. మరి తరగని సంపద ఇచ్చారు అంటే అవన్నీ ఆయన జ్ఞాన ఆయన జ్ఞాన సంపద. సో, అది స్తోత్రాలు అనుకోండి, ఆయన ఉపదేశాలు అనుకోండి, ఏది మీరు తీసేస్తారు?
అవును, ఏ తీయగలం.
సో, ఏది తీయగలం? సో, ఇక్కడ మనం మోహముదగ్గం అని చెప్పి భజగోవిందం అన్నీ కూడా దాంట్లో వస్తాయి. మరి భజగోవింద శ్లోకం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆని ముత్యం అది.
అవును అవును
సో, అది అర్థం చేసుకుంటే అది మనకి అవగతం అవుతుంది. మనం ఇదే మనం వ్యవహారికంగా వెళ్ళిపోతే ఎప్పటికీ నేర్చుకోలేము.
కరెక్ట్ కరెక్ట్.
అందుకనే ఆయన ఉపదేశాల్లో మీరు ఒక మాట అంటాడు ఆయన. ఏమని అంటాడంటే కనుక, మనకి ఏదైనా సరే మనిషికి ప్రథమ శత్రువు నిద్ర అని.
<laughs>
మీరు ఇక్కడ లోతుగా ఆలోచిస్తే ఆయన అనేది బాహ్య నిద్ర అని కాదు, మన జ్ఞానం లేకుండా నిద్రపోవటమే అజ్ఞానంతో నిద్ర,
అజ్ఞానంతో ఉన్నప్పుడు మనం నిద్రపోతున్నట్టే
నిద్రపోతున్నట్టే. అది మనకి అంటే ఏదో మహానుభావులు మాటలు అర్థం కావు అన్నట్టుగా.
<laughs>
సో అది ఇక్కడ వీళ్ళ యొక్క సూక్ష్మత వేరు ఉంటుంది. సో అలాగే మనిషి పెద్ద శత్రువు సోమర్తనం అంటాడు ఆయన. సోమర్తనం అంటే మనం దేన్ని అభ్యసించకపోవటం. సో అభ్యాసం అనేది ఉండాలి కదా. మరి అది అది జ్ఞానానికి ఒక ఓకే, వ్యవహారిక జీవితంలో మనకి కావాల్సిన సౌకర్యాల కోసం మనం అన్వేషించడంలో తప్పు లేదు.
కరెక్ట్.
కానీ అలాగని ఆధ్యాత్మిక మార్గాన్ని మనం ఎలా వదిలేస్తాం? ఆధ్యాత్మిక మార్గాన్ని మనం వదిలేసాము అంటే కనుక, దానికోసం అన్వేషణ చేయకుండా మనం ఉండిపోయాము అంటే కనుక మరి ఇలాంటి శంకరాచార్యుల వాళ్ళకి మనం కృతజ్ఞత చెప్పినట్టు కాదు, ఖచ్చితంగా కృతజ్ఞలమే. సో కనుక ఇక్కడ కృతజ్ఞత కృతజ్ఞత చాలా దగ్గరిపోయి ఉంటాయి. చాలామంది కొంతమందికి తెలియదు కూడా ఈ కృతజ్ఞత అని వాడేస్తారు. అంటే మీరు నాకు బాగా సాయం చేస్తారు కృతజ్ఞతలు అని పెడుతుంటారు వాట్సాప్లో నాకు.
<laughs>
సో అంటే ఇక్కడ కృతజ్ఞతకి కృతజ్ఞతకి తేడా తెలియని ప్రపంచం మనది కాదు. ఆ తేడా అంటే ఇక్కడ చాలామంది అంటే ఏదైనా సరే రీసెర్చ్ చేసే పరిశోధకులందరూ కూడా ఈ ఏదైతే పదాలు వాడారు అంటే సౌందర్యలహరి అనుకోండి, తర్వాత ఆయన చేసిన వివిధ స్తోత్రాలు అనుకోండి, ఆ శబ్దం అనేది చాలా పవర్ఫుల్. సో ఆ శబ్దమే అక్కడ ఆయన దాంట్లో అలాగని ఏమీ కూడా పెద్ద బీజాక్షరాలు ఏమి ఉండవు.
శబ్దమే శబ్దమే
శబ్దం అంటే ఇప్పుడు మీరు పాత రోజుల్లో చెప్తారు, ఏదైనా సరే ఒక వంతెన మీద ఒక నియమైన పద్ధతిలో వెళ్తే కనుక ఈ కవాతులు ఇలాంటివి చేసినప్పుడు ఒకసారి వంతెన కూలిపోతుందని చెప్పి మన సైన్స్ చెప్తుండే పాత రోజుల్లో. సో అలా ఈయన యొక్క శబ్ద ప్రవాహం ఏదైతే ఉంటుందో అదే మంత్ర ప్రవాహం.
అంతే.
సో ఖచ్చితంగా ఆయా దేవతలు పులకరించిపోవాలి.
రైట్. అందుకే కదా వేదాలు కూడా శబ్దం అంటే శబ్దం రూపంలోనే వచ్చాయి, వినపడ్డాయి అంతే.
అంతేగా శబ్దం నాదస్వరూపం, శబ్దం బ్రహ్మస్వరూపం ఏదైనా కానీ.
బ్రహ్మస్వరం. కరెక్ట్.
సో ఆ శబ్దానికి ఉన్న గొప్పదనాన్ని తీసుకొచ్చిన వాడు శంకరాచార్యులు.
ఆదిశంకర్.
సో ఆది శంకరాచార్యులు మరి అంతకంటే మనం అద్భుతంగా ఏం నిర్వహించుకోగలుగుతాం తర్వాత?
ఎలా కృతజ్ఞత ఆవిష్కరించాలి, ఇవన్నీ సామాన్యులకి అంటే సాధనా మార్గంలో లేని వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, అర్థమయ్యే వాళ్ళు డెఫినెట్ గా ఉంటారు, అది ఈశ్వర కృప.
రైట్ రైట్
అయితే జస్ట్ గ్రాటిట్యూడ్ ని ఖచ్చితంగా మనం ఆవిష్కరించాలి.
అది ఇందాకే మనం చూసాక చెప్పడం అనేది అంటే రెండు పద్ధతులు.
ఎలా?
అంటే ఇక్కడ ఒకటి ఆయన శ్లోకం మన యొక్క ఆయన స్వ ఎవరైనా సరే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఆయన స్తోత్రం లేకుండా పూట గడవటం అనేది కష్టం. సో అంటే ఏదైనా సరే ఇప్పుడు లలిత పంచరత్నం అనుకోండి, హనుమత్ పంచరత్నం అనుకోండి, శారద భుజంగ స్తోత్రం అనుకోండి, కనకధారస్తవం అనుకోండి, గంగాస్తవం అనుకోండి, దగ్గరలో ఉంది మనకి గంగా సప్తమి.
అట్లీస్ట్ అంటే కనకధార అనుకోండి, గంగాస్తం, సప్తమస్తం,
మరి గంగాస్తవం అంటే అన్నీ ఆయన పెట్టిన భిక్షేగా. మీరు ఏవైతే నిత్యం వాడుతున్నారో అవన్నీ ఆయన పెట్టిన భిక్ష. ముఖ్యంగా ఈ మనీషా పంచకాలు అని చెప్పి ఆయన రాసిన ఐదు ప ఏవైతే మనకి స్తోత్రాలు ఉన్నాయో అవి నిత్యం జరిపించిన మనం పంచమహాపాతకాలన్నీ తొలగిపోతాయి.
అబ్బాబాబా.
మరి అలాంటి ఎంత లోకానికి ఆయనకంటే హితం చేసిన వాడు ఎవరైతే ఉంటాడో అది ఇప్పుడు అందుకని కాకిలాగా కలకాలం పడినే కన్నా ఆంసలాగా కొన్నేళ్ళు బతికిన ఆయన జీవితం ముప్పై మూడేళ్ళలో మొత్తం ముప్పై రెండేళ్ళలో మొత్తం ఏది ఇవ్వాలో అది ఇచ్చేసాడు ప్రపంచానికి.
ఎంత ఎంత హితం చేశారండి ఆయన. అదే కదా, అదే కదా. అంతే. కరెక్ట్. ఇచ్చేసి ఇచ్చేసి వినియోగించుకోలేకపోవడం మన కర్మ, దౌర్భాగ్యం అది ఖచ్చితంగా.
అంత మన కర్మ అది. అందుకే నేనంటున్నా ఇప్పుడు ఆయన ఇందాక మరి ఇప్పుడు ఇవాళ మనం చూస్తున్నాం, ఆయన ఈ గురువుకి ఒక మంచి ఉదాహరణగా ఆయన చెప్తారు. ఆయన అంటే ఎప్పుడైనా సరే గురువు అన్నవాడు, ఉత్తమ గురువు అన్నవాడు ఎప్పుడు కూడా శిష్యుడి యొక్క తత్వాన్ని గమనించాలి, శిష్యుని ప్రేమించాలి అని.
జగద్గురు.
అంటే ఇక్కడ శిష్యుడి తత్వాన్ని గమనించడం అంటే ఏంటి అంటే, పలానా Sheshagiri Rao గారు సున్నిత తత్వం, ఈయనకి ఎక్కువ పరీక్షలు పెట్టకూడదు.
అలా ఉంటారు.
సో వీడు ఎలాంటి వాటినైనా తట్టుకుంటాడు కనుక వీడికి ఏమైనా పరీక్షలు పెట్టినా పర్వాలేదు.
<chuckles>
కానీ నన్ను ఆయన ఒకే భావంతో చూడాలి, ఈయన్ని ఒకే భావంతో చూడాలి. అది ప్రేమ. అంటే శిష్యుడి పట్ల ఏ శిష్యుడు ఎలా ఉన్నా ఆయన తత్వం అనేది వాళ్ళ తత్వానుగుణంగా ఈయన బోధ చెయ్యాలి అంతవరకే. కానీ ప్రేమించడం దగ్గర వచ్చేప్పుడు యూనివర్సల్.
కరెక్ట్.
కానీ మరి ఇవాళ మరి విద్యా వ్యవస్థ అలా ఉందా? ఎవడైతే పది మంది చదువుతారో ఆ పది మందికి ఎప్పుడు ర్యాంకులు ఉంటాయి, వాళ్ళ కోసమే ప్రత్యేకంగా స్టడీ క్లాసులు ఉంటాయి.
తప్పు కదా, డెఫినెట్లీ తప్పు.
అది తప్పు కదా. మీరు ఎప్పుడైనా గమనించండి, నేను చూసిన చాలా నా అనుభవంలో చెప్తున్నా, అనేక కాలేజీలు వాళ్ళు మొదట్లోనే మెరిట్ స్టూడెంట్స్ పక్కన లాగేస్తారు, వీళ్ళకి ప్రత్యేకంగా క్లాసులు కండక్ట్ చేస్తూ ఉంటారు.
తప్పులాగా.
ఈ అజ్ఞానం ఎప్పుడు అజ్ఞానిగానే ఉండిపోతాడు,
ఎప్పుడు వాళ్ళు ఉద్ధరింపబడేది?
ఉద్ధరింపబడతాడు. కానీ మరి ఆ రోజే ఆయన ఇలాంటివి మరి దృష్టిలో పెట్టుకుంటే వీళ్ళందరికీ మరి భవిష్యత్తు అంతా అర్థమయ్యే ఉంటుంది కదా. అందుకని ఎప్పుడు కూడా గురువు, ఉత్తమ గురువు ఎవడైనా సరే శిష్యు యొక్క తత్వాన్ని గమనించాలి, అందరినీ ప్రేమించాలి అని.
సో గురువు లేదు అనుకున్న వాళ్ళు కూడా ఆది శంకరుల్ని గురువు కింద మనం భావించుకోవచ్చు.
అంతేగా ఆది అందుకే మరి ఆది గురువు అన్నాం మనం, రైట్.
ఆది గురువు అన్నారు.
రెండోది ఇంకోటి ముఖ్యమైన చెప్పాల్సింది ఏంటంటే, ఆయన పెద్ద వాక్యం ఏం చెప్తారంటే దాంట్లోనే ఉంటుంది అర్థమంతా కూడా. ఈ సంసారం అనేది ఒక పెద్ద కళ. అంటే మన కళలో మనకి కళలు వస్తూ ఉంటాయి. ఈ కళలు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం, ఆ కళలో ఉన్నంతసేపు భలే ఎక్కడెక్కడో తిరిగేస్తాం, అదంతా నిజం అనుకుంటాం. అయ్యో ఎంతసేపు కలగన్నానా అనుకుంటాం బయటికి రాగానే. ఈ సంసారం కూడా అంతే, ఇక్కడ ఉన్నంతసేపు మీరు అలా ఉంటారు, కానీ దీని నుంచి కొద్దిగా వెలుపలికి రండి. మరి అంత తేలికైన మార్గంలో మనం అన్వేషణ మనకి చెప్పినప్పుడు అందుకే ఆయన మరి సద్గురువు అయింది. మరి ఆ ఆ బోధలు మనం ఎందుకు మన బుర్రలో పెట్టుకోలేకపోతున్నాం? సరే, బతకడానికి ప్రతి మనిషికి కావాలి, తప్పదు. కానీ సంపాదనే బతుకు కాదు.
కాదు కదా, ఎంతో కొంత సోల్స్ ప్రోగ్రెషన్ అనేది జరగాలి.
సో అనేది ఉండాలి. ఇప్పుడు అది ఉండాలి.
జరగాలి అంటే గురువు చెప్పిన మార్గంలో నడవాలి.
ఆ గురువు ఇప్పుడు ఇవాళ మనం భవిష్యత్ తరానికి అందించగలిగే మేలేముంటుంది, ఇలాంటివన్నీ కూడా మనం అది ప్రవహింపజేయటమే కదా.
చెప్పటమే కదా. రైట్. ఇప్పుడు ఏదో రెమెడీలే చెప్పుకుంటూ రెమెడీలే గురించే మాట్లాడుకుంటూ కూర్చోవటం కరెక్ట్ కాదు.
సో అందుకే ఇక్కడ అధిక ముఖ్యంగా ఇప్పుడు మనం ముఖ్యంగా పెద్ద మనం ఆధ్యాత్మికం అంటున్నాం. ఆధ్యాత్మికం అనేది ఒక తొలి బీజం, తర్వాత దాంట్లో జ్ఞానం అనేది రెండో బీజం, తర్వాత వైరాగ్యం అనేది మూడో బీజం.
వైరాగ్యం.
అది మూడు బీజాలుగా అందుకున్నాక ఆటోమేటిక్గా మోక్షానికి వెళ్తాం.
సో ఈ ఆధ్యాత్మిక చైతన్యం అనేది మొదట అసలు ఒక తొలి అడుగు అనేది పడాలిగా. సో అలా పడాలి అంటే ఖచ్చితంగా మీరు ఆ శంకరాచార్య యొక్క తత్వాన్ని గమనించాలి. ఆయన పుస్తకం అంటే ఇప్పుడు ఆయన పెద్ద పెద్ద వేదాలన్నింటికి కూడా ఆయన భాష్యాలు రాశారు, అవే శంకర భాష్యాలు అయ్యాయి.
శంకర భాష్యాలు అవన్నీ కూడా చదువు.
సో
ఇప్పుడు వాళ్ళు అందించారు అని అంటే ఏదో ఊసిపోక అందించింది కాదు, అవి చదువుకుంటే వాళ్ళ రుణం తీరుతుంది. సో చదువుకోవాలి
అంతేగా అది ఇప్పుడు వంద చదువుతాం, కనీసం వంద చదివినప్పుడు కనీసం ఒకటో రెండైనా మనం ఆచరణలోకి తీసుకురావాలిగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇప్పుడు నేను ఒక రెండు తీసుకొచ్చాను, మీ చేతనైంది మీరు రెండు తీసుకొచ్చారు, ఇంకా ఆయన చేతనైంది ఇంకో రెండు, ఆటోమేటిక్గా వెళ్ళిపోయినట్టేగా. సో
సరే, ఇక ఏ రోజు చేసినా ఏ రోజు చేయకపోయినా అందరికీ లక్ష్మి కావాలి కాబట్టి ఆ రోజు ఆయనను తలుచుకుని మరీ మరీ అంటే భక్తిపూర్వకంగా ఆయన తలుచుకుని స్వామి ఇంత అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని ఇచ్చామని అట్లీస్ట్ కనకధారనైనా చేసుకోవటం అనేది చేయొచ్చా?
అంటే కనకధారాస్తవం అనేది ఖచ్చితంగా. ఇప్పుడు ఆయన ఆయన ఇప్పుడు ఏదైతే జ్ఞానబోధం అయితే ఉందో, మరి ఎంత ఆయన కరుణార్థ హృదయుడు కాకపోతే ఆవిడ పాప ఏదో అదేమంటాం ఎండిపోయిన ఉసిరికాయ దానం చేస్తే దానికి ఆయన చాలా మరి చాలా కరిగిపోయి సాక్షాత్ లక్ష్మీదేవిని తీసుకొచ్చారు.
ఉసిరికాయ ఉసిరికాయ లక్ష్మీదేవిని తీసుకొచ్చేసారు అంతే.
సో అందుకని ఇక్కడ లక్ష్మీదేవి కనకధారాస్తవం అనేది ఏంటంటే, సరే అది కనకధారాస్తవం వచ్చి వాళ్ళ వాళ్ళ జీవితాలు మరి మార్పు వచ్చిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు. సరే, లేదు కనకధారాస్తవం చదువుతున్న మా జీవితాల్లో పెద్ద మార్పు రాలేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఒక రెండు పద్ధతులు అయితే ఆచరించాలి. ఒకటి ఏంటంటే ఎప్పుడు కూడా కనకధారాస్తవం అనేది ఎప్పుడు కూడా మనం కోరిక చెప్పుకుని చదవకూడదు, ఫస్ట్ థింగ్.
కోరికలు
ఎందుకంటే దాంట్లోనే ఆయన మనకి మన తరపున ఆయన కోరేశాడు, ఈ లక్ష్మి వీళ్ళింటో ప్రసరించాలని.
లక్ష్మి రావాలంతే, మళ్ళీ వచ్చేయాలి వచ్చేయాలి అనుకోకర్లేదు.
ఇక్కడ మళ్ళీ మనం వచ్చేయాలి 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 అనుకోకూడదు, అది దురాశ అవుతుంది.
అవును.
సో అదొక పద్ధతి. తర్వాత రెండోది ఏంటంటే ఏదైనా సరే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా తెలుపు రంగు స్వీట్లకి ఆవిడ మైమర్చిపోతుంది. సో ఇక్కడ అందుకని ఖచ్చితంగా మీరు ఏదైనా సరే కొద్దిగా గోరుమీటీలు అంటాం మనం చిన్నప్పుడు, అలాంటివి కానీ కలకండ కానీ మీరు కనుక అమ్మవారికి పెట్టి నిత్యం పారాయణ చేయండి.
గోర్మేటీలు అమ్మవారికి పెట్టి
కనీసం శుక్రవారం శుక్రవారం ఇది చేయండి. ఉత్తి రోజుల్లో మీరు పెట్టినా పెట్టకపోయినా కనీసం శుక్రవారం పెడితే ఖచ్చితంగా మీకు ఇప్పటిదాకా ఒకవేళ మీరు కనకధారస్థం వల్ల నాకు పెద్దగా మార్పు రాలేదు అని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రకంగా కొంత చేయండి, మీకు ఖచ్చితంగా అది అలాంటిది.
రైట్. ఆయన గురించి ఆయన ఔన్నత్యం తెలుసుకోవటానికి
మరి మన జన్మ సార్థకత పొందాలి అంటే మన జన్మ సా సరిపోని విషయాల గురించి మన జన్మ సార్థకత కావాలంటే కనీసం ఒక్క విషయాన్ని ఆచరించలేమా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడైనా మొదలు పెడదాం.
సో ఆచరించాలి రైట్, తప్పకుండా అది అడుగులు అయితే పడాలి మనకి.
మంచి విషయాన్ని తెలియజేశారు Sheshagiri Rao గారు, కృతజ్ఞతలు. నమస్కారం అండి.
Thank you, thank you.